ప్రతి రాత్రి నిద్రకు ముందు దేవుడితో మాట్లాడండి. ఒక్క నిమిషం మాత్రమే, మీ జీవితాన్ని మార్చే సాధన. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన, మన జీవితాలను మార్చే ఒక చిన్న అలవాటు గురించి మాట్లాడుకుందాం. అది ప్రతి రాత్రి నిద్రకు ముందు కేవలం ఒక్క నిమిషం దేవుడితో మాట్లాడడం. మనం రోజంతా ఎన్నో పనులు చేస్తాం, ఎంతో ఒత్తిడిని ఎదుర్కొంటాం. సాయంత్రం అయ్యేసరికి అలసిపోయి ఉంటాం. అప్పుడు మన మనసుకి ప్రశాంతత కావాలి. మరి ఆ ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది? అది మీ లోపల, మీ హృదయంలోనే ఉంది. ఆ ప్రశాంతతను వెలికి తీయడానికి ఒక సులభమైన మార్గం ఉంది. అదే నిద్రకు ముందు దేవుడితో మాట్లాడడం. మనలో చాలామందికి రోజు ముగిసినప్పుడు నిద్ర పట్టడం చాలా కష్టంగా ఉంటుంది. ఆలోచనలు, భయాలు, అసంతృప్తి మనల్ని వెంటాడుతుంటాయి. కానీ ఒక చిన్న చర్య, రోజూ రాత్రి దేవుడితో ఒక్క నిమిషం మాట్లాడండి. అది ప్రశాంతత వైపు తీసుకెళ్ళగలదు. మనిషి జీవన రహస్యాలు. ప్రతిరోజు మనం దేనికో పరుగులు పెడుతుంటాం. డబ్బు, పేరు ప్రఖ్యాతి, బాధ్యతలు, సంబంధాలు. ఈ వదులుకోలేని పోరాటంలో మనమంతా అలసిపోతాం. ఇలాంటి సమయంలో మన మనసుకు ఒక నిదానమైన, గాఢమైన విశ్రాంతి అవసరం. ఇది మనకు ఎవరు ఇస్తారు? మన దేవుడు మాత్రమే. మరి ఒక్క నిమిషం ఎందుకు ముఖ్యమైనది? ఒక్క నిమిషం చాలదు అని అనిపించవచ్చు. కానీ మనం నిజంగా మనసారా ఆ ఒక్క నిమిషాన్ని దేవుడికి అంకితం చేస్తే అది మనలో గొప్ప మార్పును తీసుకొస్తుంది. అది ప్రార్థన కావచ్చు, ధన్యవాదం కావచ్చు, ఏదైనా మన సమస్యను ఆయన ముందుంచడమో కావచ్చు. ఇది మన జీవన శైలిలో ఒక చిన్నదైన తేడా కాదు, ఇది ఒక దిశా మార్పు. మనం ఎందుకు మాట్లాడాలి? చాలామంది దేవుడితో మాట్లాడడాన్ని ఒక కఠినమైన ప్రార్థనగా భావిస్తారు. కానీ నిజానికి అది మన మనసులోని భావాలను పంచుకోవడం మాత్రమే. దేవుడు నీకు తండ్రిలా, స్నేహితుడిలా, గురువులా ఉంటాడు. మీ సమస్యలను వినడానికి, మీ సంతోషాన్ని పంచుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు.
మనలోని భారాన్ని తగ్గించుకోవచ్చు. రోజంతా మన మనసులో ఎన్నో విషయాలు పేరుకుపోతాయి. అవేవి మనల్ని రాత్రి ప్రశాంతంగా నిద్రపోనివ్వవు. మీరు దేవుడితో మాట్లాడినప్పుడు మీ మనసులోని బరువును దించేసినట్లు అవుతుంది. మీరు ఎదుర్కొన్న సవాళ్ళు, బాధలు, భయాలు అన్నీ చెప్పేయండి. చెప్పేసిన తర్వాత మీ మనసు తేలికపడుతుంది. కృతజ్ఞతాభావం పెరుగుతుంది. ఈరోజు మీకు జరిగిన మంచి విషయాల గురించి ఆలోచించండి. మీరు తినడానికి ఆహారం దొరికినందుకు, సురక్షితంగా ఉన్నందుకు, మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉన్నందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి. ఈ కృతజ్ఞతా భావమే మీ జీవితంలో సంతోషాన్ని పెంచుతుంది. ప్రశాంతమైన నిద్ర. మనసు ప్రశాంతంగా ఉంటేనే మంచి నిద్ర పడుతుంది. మీరు నిద్రపోయే ముందు దేవుడితో మాట్లాడినప్పుడు మీ మనసులోని అలజడి తగ్గిపోతుంది. అప్పుడు మీకు గాఢమైన ప్రశాంతమైన నిద్ర వస్తుంది. మరి ఎలా మాట్లాడాలి? ఎలాంటి మాటలు చెప్పాలి? అయితే ఎలా మాట్లాడాలి దేవుడితో? కావాలనుకుంటే ఇలా ప్రారంభించవచ్చు. దేవా, ఈరోజు నన్ను కాపాడినందుకు ధన్యవాదాలు. నాకు జరిగిన మంచి చెడులను నీకు చెప్తున్నాను. నాకు నిన్ను గుర్తు చేయడం వల్ల నాలో నమ్మకం పెరుగుతుంది. నాకు భయంగా ఉంది, కానీ నీవున్నావని తెలుసు. నన్ను గైడ్ చేయు. ఏ రూపంలోనైనా మాట్లాడండి, కానీ నిజాయితీగా ఉండండి. ఒక్క నిమిషం ప్రార్థన ఎలా చేయాలి? సరే, ఈ ఒక్క నిమిషం ప్రార్థన ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికి ప్రత్యేకమైన నియమాలు ఏమీ లేవు. మీరు మనసులో అనుకుంటే చాలు. కృతజ్ఞతలు చెప్పండి. ఈరోజు మీకు జరిగిన మంచి విషయాలు, మీరు సంతోషపడిన సందర్భాలు, మీకు సహాయం చేసిన వ్యక్తులు, వీటన్నిటికీ దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి. ఈరోజు నాకు ఇచ్చిన ప్రతి అవకాశానికి, నేను సురక్షితంగా ఉన్నందుకు, నా కుటుంబం సంతోషంగా ఉన్నందుకు నీకు ధన్యవాదాలు తండ్రి అని అనుకోండి. నీ మనసులోని మాటలు చెప్పండి. ఈరోజు మిమ్మల్ని బాధపెట్టిన విషయం గురించి, మీరు ఎదుర్కొన్న సవాలు గురించి చెప్పండి. భయం లేకుండా మీరు మనసులో ఏది ఉంటే అది చెప్పండి.
ఈరోజు నాకు ఈ విషయంలో చాలా భయంగా ఉంది, దీనివల్ల నేను బాధపడ్డాను అని చెప్పండి. రేపటి కోసం అడగండి. మీరు రేపు చేయబోయే పనుల్లో విజయం సాధించడానికి, మీరు చేసే పనిలో మంచి ఆలోచనలు రావడానికి మరియు రేపు కూడా మీరు సురక్షితంగా ఉండడానికి ఆశీస్సులు కోరండి. రేపటి రోజుని నువ్వే నడిపించు, నేను చేసే ప్రతి పనిలో నాకు తోడుగా ఉండు అని ప్రార్థించండి. ఇది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? ఈ సాధన వల్ల మీరు రోజు ఒక మానసిక విశ్రాంతిని పొందుతారు. మీ భయాలు తగ్గుతాయి. మనసు నిశ్చింత అవుతుంది. మీరు ఒంటరిగా లేరని అనిపిస్తుంది. ఇది నిద్రపోయే ముందు ఒక దివ్యమైన సంపర్కం లాంటిది. ఆ రోజు ముగిసినప్పుడు మీరు ఓ శక్తితో కలిసిపోతారు. ఇప్పటి నుంచి ఓ ప్రయత్నం చేయండి. ఈరోజు రాత్రి పడుకునే ముందు మీరు కాసేపు మౌనంగా కూర్చొని దేవుడితో మాట్లాడండి. ఒక్క నిమిషం మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఒక్క నిమిషం అది మీ జీవితాన్ని మార్చగలదు. అంతే, కేవలం ఒక్క నిమిషం. దీనికి ఎలాంటి గంటలు, పూజలు అవసరం లేదు. మీ హృదయం నుండి వచ్చే మాటలు చాలు. ఈ ఒక్క నిమిషం ప్రార్థన అలవాటుగా చేసుకుంటే మీలో చాలా మార్పులు వస్తాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీకు జీవితంపై ఒక స్పష్టమైన దృక్పథం వస్తుంది. చిన్న చిన్న సమస్యలకు మీరు భయపడరు. మీరు చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంటారు. ఈ ఒక్క నిమిషం దేవుడితో గడపడం అనేది మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పుకు నాంది పలుకుతుంది. ఈరోజు నుంచే ఈ అలవాటును ప్రారంభించండి. మీకు నచ్చిన దేవుడితో మీకు ఇష్టమైన భాషలో మీ మనసులోని మాటలతో మాట్లాడండి. ఇది మీరు చేయగలిగిన అతి సులభమైన, శక్తివంతమైన పని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సాధనల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ రోజు శుభంగా ఉండాలి.